శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనమండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. నా వీడియోస్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి నా వీడియోస్ చూస్తూ మీ అమూల్యమైన కామెంట్ని నాకు తెలియచేయటం వల్ల ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు అవకాశం కుదురుతుంది. అందుకే ఈ వీడియో చేశానండి. లక్ష్మీ సిస్టర్ నన్ను పాలు తీసే వీడియో ఫుల్ వీడియో ఒక 5-6 నిమిషాల్లో వీడియో పెట్టమని అడిగారు. లైవ్లో చాలా రిక్వెస్ట్ చేశారండి. అప్పటి నుంచి చేయడానికి ఈ టైం పట్టింది. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకొక బ్రదర్ కూడా ఒక పాలు తీసిన వీడియో ఫుల్ పెట్టమని చాలా రిక్వెస్ట్గా అడిగారండి. అయితే ఆ వీడియోలో నేను అప్లోడ్ చేసినటువంటి షార్ట్ అండ్ వీడియోలో వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి చిన్న చిన్న ముక్కలు యాడ్ చేస్తూ పాలు వీడియో పెట్టాను. తను చిన్న కోపంగానే నాకు కామెంట్ చేశారన్నమాట. ఆయన కోపంలోని ఆ వీడియో చూడాలి అనే ఆశ నేను తెలుసుకుని వీడియో పూర్తిగా చేసి పెడుతున్నానండి. ముందుగా ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే మీ చుట్టాలకు షేర్ చేసి లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. కొత్తగా పాడి చేసేవారికి ఈ వీడియో ఉపయోగపడుతుందండి. తర్వాత ఇదివరకే పాడి చేస్తూ పాలు తీసే విధానంలో రెండు తప్పులు చేస్తూ ఉంటారు. ఆ రెండు తప్పుల వల్ల కూడా వెన్న శాతం సరిగా రాదండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మనం గేదె పాలలోని వెన్న శాతాన్ని పూర్తిగా మనం పొందాలి అంటే పాలు ఎలా తీయాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను అన్నమాట. మనం కొనుక్కున్నటువంటి గేదె శరీరతత్వాన్ని బట్టి, తర్వాత మనం ఇచ్చే ఈ పచ్చగడ్డి దానాన్ని బట్టి దాని వెన్న శాతం ఆధారపడి ఉంటుందండి. ఏది ఏమైనా గేదెలో పాలులో ఉన్నటువంటి వెన్న శాతం అంటే ఫ్లాట్ మనం పరిపూర్ణంగా పొందాలి అంటే నేను చెప్పిన విధంగా పాలు తీయండి. ఈ రకంగా తీసినట్లయితే వెన్న శాతం పూర్తిగా మనకు లభిస్తుంది. ముందుగా పాలు తీసేటప్పుడు దూడను వదలాలండి. ఇది ప్రతి ఒక్కరూ చేస్తారు, ఇది నేను చెప్పింది అయితే కాదు. దూడను వదిలిన తర్వాత ఆ దూడ పాలు తాగుతూ ఉంటుందన్నమాట. తాగేటప్పుడు మనం పక్కకి వెళ్ళి అది తాగుతుంది కదా అని మనం ఊరుకోకూడదు, దాని దగ్గరగానే ఉండాలి. దూడ పాలు తాగేటప్పుడు ఒక సన్నకట్టు తాగుతూ ఉంటుంది. ఎందుకంటే పాలు సేపనప్పుడు సన్నకట్టులో పాలు ఉండవు కాబట్టి వెంటనే అయిపోతాయి. తర్వాత దాని పక్కన ఉన్నటువంటి సన్నకట్టు పట్టుకుంటుంది. అలా 4 సన్నకట్లు ఒక రౌండ్ వేసేస్తుందండి దూడ. తర్వాత మళ్ళీ రెండో రౌండ్, మూడో రౌండ్, నాలుగో రౌండ్ వేసేసరికి ఈ లోపు గేదె పాలు సేపుతుందన్నమాట.
సేపిన తర్వాత మనం చాలా దగ్గరగానే ఉండాలి. ఇక్కడే మొదటి ఘట్టం ఉంటుంది. పాలు తీసే ముందు దూడని వెంటనే కట్టేయకూడదండి. చాలామంది ఏం చేస్తారు అంటే పాలు తీసేటప్పుడు దూడ తాగిన తర్వాత వెంటనే గేది సేపిన తర్వాత దూడని కట్టేసి పాలు పిండుతూ ఉంటారు. మొదటి పాలలో వెన్న శాతం చాలా తక్కువగా ఉంటుంది, అంటే ఫ్లాట్ తక్కువగా ఉంటుందన్నమాట. ఈ పొరపాటు చేయటం వల్ల మనకి వెన్న శాతం తక్కువగా వస్తుంది, మేగడ తక్కువగా కడుతుందన్నమాట. అయితే ముందు పాలు దూడకి తాగించేయాలండి. ఇక్కడ రెండో తప్పు ఏం చేస్తారు అంటే దూడ సేపిన తర్వాత ఒక సన్నకట్టుని పూర్తిగా తాగిస్తారండి ఒక్కొక్కరు. ఎలా అంటే ఒకరు ఎదర సన్నకట్టు, ఒకరు వెనక సన్నకట్టు అని ఏదో ఒకరు నచ్చిన సన్నకట్టు వదులుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల కూడా మనకి వెన్న శాతం బాగా రాదండి. ఈ రెండు తప్పుల్ని మనం గ్రహించుకోవాలి. నేను చెప్పేది ఎలా అంటే దూడను వదిలిన తర్వాత గేదె సేపిన తర్వాత 4 సన్నకట్లను సమానంగా తాగించాలి. ఇక్కడ మీరు ఒక విషయం గ్రహించాలి. గేది 4 సన్నకట్లను రెండు భాగాలుగా విభజిస్తారు. ఒకటి వెనక సన్నకట్లు, రెండు ఎదర సన్నకట్లు అని. గేది వెనకాల భాగాన్ని ఉన్నటువంటి రెండు సన్నకట్లు వెనక సన్నకట్లు అని, గేది ఎదర కాళ్ళు వెంపున్నటువంటి రెండు సన్నకట్లను ఎదర సన్నకట్లు అని అంటారు. ఇక్కడ మనం ఒకటి గ్రహించాలి, వెనక సన్నకట్లలో పాలు అత్యధికంగా ఉంటాయండి, ఎదర సన్నకట్లలో పాలు తక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఉదాహరణకు గేదె పాలు ఇచ్చే కెపాసిటీని బట్టి ఒకటి 4 లీటర్లు ఇవ్వచ్చు, 6 లీటర్లు ఇవ్వచ్చు. ఆ పైన ఇచ్చే గేదె యొక్క కెపాసిటీని బట్టి పాలు విభజన చేసుకోవాలండి. 4 లీటర్ల గేదె పాలు ఇచ్చినట్లయితే గేదె ఎదర కాళ్ళు వెంపున్నటువంటి సన్నకట్లలో లీటర్న్నర మాత్రమే ఉంటాయి. మిగతా 2.5 లీటర్లు కాళ్ళు వెనక సైడ్ ఉన్నటువంటి రెండు సన్నకట్లలో ఉంటాయన్నమాట. ఈ విషయం మీరు గ్రహించాలి. దీనిని బట్టే ఎక్కువ పాలు ఇచ్చే యొక్క గేదెల కెపాసిటీని బట్టి క్వాంటిటీ మనం పెంచుకుంటూ వెళ్ళిపోవాలి. 6 లీటర్లు ఇచ్చే గేదె కెపాసిటీ అయితే ఒక 2 లీటర్లు ఏమో ఎదర సన్నకట్లలో, 4 లీటర్లు ఏమో వెనకాల సన్నకట్లలో, ఇలా మనం విభజన చేసుకోవాలన్నమాట. ఏది ఏమైనా ఒక్కొక్కరు పాలు వదిలేటప్పుడు ఒక్కొక్కరైతే వెనక సన్నకట్టు వదులుతారు, ఒక్కొక్కరు ఎదర సన్నకట్టు వదులుతారు. దీనివల్ల ఫ్లాట్ అసలు రాదండి, ఇది మనం గ్రహించుకోవాలి. ముందు ఎప్పుడైనా సరే పాలు తీసేటప్పుడు 4 సన్నకట్లను తాగించేయాలి ఎదర పాలు. వెనకాల సన్నకట్లలో పాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువ గుమ్మలు తాగించాలి వెనకాల సన్నకట్లలో.
బన్నీ, ఇదిగో
ఎదర సన్నకట్లలో పాలు తక్కువగా ఉంటాయి కాబట్టి తక్కువ గుమ్మలు తాగించాలి.
బన్నీ,
ఉదాహరణకు ఒక 4 గుమ్మలు డిఫరెంట్లో తాగించాలన్నమాట.
ఇలా చూడు
ఈ రకంగా చేయటం వల్ల దూడకి పుష్కలంగా పాలు అందుతాయి.
బన్నీ.
మనకి వెన్న శాతం ఉన్నటువంటి పాలు మనకు అందుతాయండి.
ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తూ మీ అమూల్యమైన కామెంట్ని తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి.